అంగన్వాడీ టీచర్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 31 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె శుక్రవారం 32 రోజుకు చేరింది. అందులో భాగంగా గుంతకల్ మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో అంగన్వాడీ టీచర్లు దీక్షా శిబిరంలో నమాజు చేస్తూ తమ సమస్యలు పరిష్కరించాలని అల్లాకు దువా చేస్తూ వేడుకుంటూ తమ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. అలాగే గుత్తి ఐసీడీసీ కార్యాలయం ఎదుట అంగన్వాడీ టీచర్లు ఒంటికాలిపై నిల్చొని సూర్య నమస్కారాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు మాట్లాడుతూ గత 31 రోజులుగా అంగన్వాడీ టీచర్లు నిరవధిక సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని జగన్ సర్కారుపై మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని అంగన్వాడీ టీచర్లు రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. దీక్షలు చేస్తున్న అంగన్వాడీ టీచర్లకు మద్దతుగా సిఐటి నాయకులు మద్దతు తెలిపి తమ సంఘీభావం తెలిపారు.
కనీస వేతనం, కనీస పనికి కనీస వేతనం, కనీస పనికి కనీస వేతనం, కనీస పనికి కనీస.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ సమస్యలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు. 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 అమలు చేయాలి గ్రాట్యుటీ వెంటనే. అమలు చేయాలి గ్రాట్యుటీ వెంటనే. అమలు చేయాలి గ్రాట్యుటీ వెంటనే.
కొంచెం పెద్దమ్మ, కొంచెం పిల్లలు ఉండారు, పిల్లలు ఉండారు దాంట్లోనా మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
We want, we want, we want. పరిష్కరించాలి మన సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. ఉపసంహరించుకోవాలి ఇచ్చిన నోటీసులు వెంటనే. ఉపసంహరించుకోవాలి ఇచ్చిన నోటీసులు వెంటనే.
సెల్లి వీడియో పెట్టినారు అక్క, జరగండి పోతాము. ఆ వెహికల్స్ లేవు అక్క, ఏమి మీరు అడ్డం జరగండి అక్క, మేము తగులుకుంటే ఎందుకు పోతాము? ఎవరన్నా వద్దన్నారా మిమ్మల్ని? మీరు జరగండి అక్క, ఏమి మనుషులు కూడా పోకూడదా? వెహికల్స్ అంటే ఆపినారు, మనుషులు పోకూడదా?
ఉపసంహరించుకోవాలి ఇచ్చిన నోటీసులు వెంటనే. ఉపసంహరించుకోవాలి ఇచ్చిన నోటీసులు వెంటనే. ఉపసంహరించుకోవాలి ఇచ్చిన నోటీసులు వెంటనే. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, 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 జిందాబాద్. మెరుపులోన మెరుపుంది, మెరుపులోన మెరుపుంది. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ సమస్యలు వెంటనే. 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 తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు. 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 పిఎస్ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు.
టీఎస్ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి, మనకు కావాలి, ఇవ్వాలి పెండింగ్ బకాయిలు వెంటనే.
పెంచాలని.
వెంటనే వెంటనే సమస్యలు వెంటనే, సమస్యలు వెంటనే. 32వ సమ్మెను, 32వ సమ్మెను ఇవ్వాలి. తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. జగన్ ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. జగన్ ఇచ్చిన హామీని వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ సమస్యలు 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 వెంటనే. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. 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 తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు. తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు. తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు.
హలో.
పోరాడి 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 తీరుతాం.
అక్క, రోడ్డు బ్లాక్ చేద్దాం. వెడల్పు ఎక్కువ రండి అక్క. వెడల్పు రౌండ్ ఎక్కువ రండి. అందరూ పొలాలు ఉన్నారు అక్క.